వాడికే తిరిగి ఇచ్చేవే. వాడిని కన్న పాపానికి వాడికి కూడా ఫ్రీగా నేనే తిండి పెట్టగలను.
డైమండ్ రింగ్ భలే మెరిసిపోతుందిరా.
తెగ మెరిసిపోతుంది.
ఛీ, సిగ్గులేదురా కన్న తండ్రి లైఫ్ నాశనం అయిపోవడానికి కారణమైన వాడితో చేతులు కలపడానికి?
అంకుల్, ఈ వార్నింగ్ రిపీట్ మ్యాటర్ ఇంటర్వెల్లో అనేసారు కదా, మళ్ళీ ఇన్నిసార్లు అడిగితే ఎడిటింగ్ లో లేచిపోతాయి. డైరెక్ట్ గా ఆయన ఫైనల్ డెసిషన్ ఇదేనా అని అడగండి.
చెప్పరా, వాడి కోసం పనిచేయడానికే డిసైడ్ అయ్యావా?
ఈ రింగ్ చూస్తుంటే కనిపించడం లేదా? అడగ్గానే కాదనకుండా అడ్వాన్స్ గా మెరిపించాడంటే ఇలా మెరిపించి మురిపించిన క్లయింట్ని ఏ లాయర్ అన్నా కాదంటాడా? అది నాలాంటోడు.
ఆడు క్రిమినల్ రా.
అయితే ఏంటి? క్రిమినల్స్ అంటే ఎవరనుకున్నావు? మన పాలిట దేవుళ్ళు,
మహారాజు పోషకులు.
ఇవాళ పోలీసులు, న్యాయ వ్యవస్థలు కొన్ని లక్షల మంది ఎంప్లాయీస్ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్తో హ్యాపీగా ఉంటున్నారంటే దానికి కారణం లివింగ్ గాడ్స్ లైవ్లో ఉండబట్టే కదా. అందులో ఈ దేవుళ్లలో మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ గాడ్ అయిన వివేక్ సార్ గుళ్ళో ప్రధాన అర్చకుడి పోస్ట్ అంటే ఎంత అదృష్టం ఉండాలి.
రే, మీ నాన్నగారితో ఏంట్రా మాటలు?
మా జడ్జిగా ఆయన చేసిన తప్పు లాయర్గా నా చేత చేయనీద్దని చెప్పు. అవకాశం ఉన్న సంపాదించకుండా, అనుభవించే రాతను అనుభవించకుండా ఆయన ఆయన ఫ్యామిలీకి చేసినట్టు నన్ను నా ఫ్యామిలీ చేయనీద్దని చెప్పు. రిచ్ నుంచి మిడిల్ క్లాస్కి తీసుకొచ్చి మన లైఫ్తో ఆడుకున్నాడు, అలా నా కొడుకు లైఫ్తో నేను ఆడుకోలేనని చెప్పు. చూన్నానా, నీ రక్తం పంచుకొని పుట్టినంత మాత్రాన నీ బుద్ధులు రానందుకు సంతోషించు. రా వెళ్ళి పులస తిందాం. ఒక చీటింగ్ కేసులో దొంగ పంపించిన కమర్షియల్ కర్రీ టేస్ట్ అదిరిపోయిందంట.
గోదావరి, ఇంటికి మధ్యగా ఒక గీత గీవే. గీత కోసం వాళ్ళనాడు లక్ష్మణుడు గీసిన గీత కన్నా శక్తివంతమైన గీత కావాలది.
ఏంట్రా అన్ని రెండు రెండు కనిపిస్తున్నాయి? ఇన్నాళ్ళు సినిమాలు సాంగ్లు ఆర్ఆర్లే అనుకున్నా, సీన్లు కూడా వాడేస్తున్నారా?
ఏయ్ mister, చెప్పరా.
Commercial non commercial సినిమాలు ఒకే కాంప్లెక్స్ లో ఆడినంత
commercial non commercial సినిమాలు ఒకే కాంప్లెక్స్ లో ఆడినంత మాత్రాన
అరే రే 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 నువ్వు ఆగు, నువ్వు చెప్పమ్మే.
అన్నా అన్న దీన్నే ప్రాంప్టింగ్ అంటారన్నా. ఇప్పుడు ఆర్టిస్టులు పేజీలు పేజీలు డైలాగులు గుర్తుంచుకుని చెప్పాలంటే కష్టం. అసిస్టెంట్ డైరెక్టర్ ప్రాంప్టింగ్ ఇస్తుంటే వీళ్ళు ఎత్తుకుంటారు అనమాట.
ఇంకా మూసుకో.
అంటే ఇక్కడ పుష్ప
ఏయ్ నువ్వు చెప్పు.
రెడీ, టేక్ టూ. అలా డబ్బు
అలా డబ్బు కోసం అన్యాయాన్ని సపోర్ట్ చేసే మీరు, న్యాయం కోసం కరెన్సీని కూడా కాదన్న మీ నాన్నగారు ఒకే ఇంట్లో ఉన్నంత మాత్రాన ఎవరెవరి
రే చిన్నగా చిన్నగా.
ఎవరి వాటాలు వాళ్ళకి
ఎవరి వాటాలు వాళ్లకు ఉంటేనే ఉత్తమమని ఇలా డివైడ్ చేశాను.
కరెక్ట్ పనిచేసావమ్మా.
వీడితో కలిసి ఎలా బతకాలా అని ఆలోచిస్తున్నాను రాత్రి నుండి. ఇద్దరి మధ్య గీత గీసి బాగా దూరం పెట్టావు.
ఏంటి నీకు కూడా క్యారెక్టర్ ఇస్తా ఉందా? తెగ జీవించేస్తున్నావు.
ఏ ఎక్కువ మాట్లాడుకో.
అంకుల్ మీరు ఆగండి, మీరు చెప్పాలనుకుంది మీ క్యారెక్టర్లోకి వెళ్ళి నేను చెప్తా.
అబ్బో నువ్వు కానీరా.
ఏ ఆపరా.
ప్రాంప్టింగ్ లేకుండానే.
ఎస్, నాకు ఈ రోజు నుండి కొడుకు లేకపోయినా కోడలొచ్చింది.
అబ్బో
అది నువ్వేసే ఎత్తుగడల్ని చిత్తు చేసి నిన్ను ఆ వివేకాన్ని తొక్కి నన్ను గెలిపించబోతోంది. నా కోడలు కాని కోడలు.
అలా కోడలు కోడలు అని పదిసార్లు నొక్కి చెప్తే ఈ కొడుకు పెళ్ళాం ఫీలింగ్ వచ్చేసి ముద్దుల వర్షం కురిపించాలని మూతి తహతహలాడిపోతుంది ఇక్కడ.
ఏయ్, తహతహలాడుతున్న నీ మూతిని కరప్టెడ్ మనీ ముట్టుకున్న నా చేతుల్ని ఆపడానికి ఈ fire brand Jhansi fire line ఇది. బుష్! పొరపాటున గీత దాటాలనుకుంటే సీజీలో మంటలే కాలిపోతావు.
మీ అందరు ఓవర్ యాక్టింగ్ చూడలేక చచ్చిపోతున్నా. పదండి.
రే, నువ్వు ఆ కాలు ఇటువైపు పెట్టావంటే నేను చచ్చినంత ఒట్టే.
ఇక్కడ ఈ ఎక్స్ప్రెషన్ పెట్టకూడదు, ఇలా పెట్టాలి. అప్పుడే మనకి సెపరేట్ క్లోజ్ పడి చార్జ్ చేస్తారు. ఇది కూడా తెలియదు, పెద్ద లాయర్ అంట. నెమలికి నేర్పిన నడకలివి.
ఏంటి ఆ రాజుకు?
రండి నాన్న.
పదమ్మా.
లక్ష్మి, సైన్ చేయి. మీ ఆయన అంజిని వాళ్ళు ఎక్కడ దాచినా బయటికి తీసుకొస్తా. మిస్సింగ్ కేసు ఫైల్ చేసి పోలీసులను అలర్ట్ చేస్తా.
ఎరా ప్రవీణ్, ఏరియాని బట్టి చూస్తే ఎస్ఐ సింహాచలం కదా డీల్ చేసేది.
సీనియర్, ఎవరు ఆ మైసూర్ బజ్జీల క్యాండిడేటా?
ఇంకెందుకు లేటు, ప్లేటు కొట్టు తిందాం.
మార్నింగ్ బజ్జీ బ్రో. ఏంటి చాలా రోజులు గుర్తొచ్చాం,
ఒక మిస్సింగ్ కేసు డీల్ చేసి పెట్టాలి.
వెతికి పట్టుకోవాలా?
అబ్బే వెతికినట్టు నటించి ఎంక్వైరీ అని చెప్పి తిప్పి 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 చివరికి ఒక పనికి మాలిన రీజన్ చెప్పి తరిమేయాలి.
డ్యూటీ చేయమంటే కష్టపడాలి కానీ డ్యూటీ చేసినట్టు నటించమంటే జీవించేస్తా.
ఒకవేళ నువ్వు చెప్పే రీజన్లు కాదు గేదని కోర్టుకి ఫైట్ చేస్తే?
కోర్టులు ఫైట్లు మనకు కొత్త బ్రో. ఎక్కువ మాట్లాడితే మిస్సింగ్ కేసు పెట్టిన వాళ్ళ మీద మర్డర్ కేసు పెట్టి, కనపడకుండా పోయిన వాడిని నీళ్ళే చంపేశారని రివర్స్ లో కేసు పెట్టి లోపలేస్తా.
అబ్బాబ్బాబ్బా, ప్రపంచం అంతా ఎదలతో నిండిపోయిందని నిన్ను చూస్తే నా అర్థమైపోతుంది. నీ దగ్గర కంప్లైంట్ రాగానే ఫోన్ కొట్టు, క్యాష్ పంపిస్తా.
అంకుల్ మీరేం వరి అవ్వకండి. ఇలాంటి కమర్షియల్ లాయర్లు పోలీసులు ఉంటారనే మనకి రాజ్యాంగం కల్పించిన హక్కు. Habeas corpus petition under two twenty six two twenty seven.
అబ్బా,
ఒక వ్యక్తి కనిపించకుండా పోతే ఆ వ్యక్తిని ఇన్ని డేస్ లోపు వెతికి మరీ పట్టుకొని కోర్టులో సబ్మిట్ చేయమని పోలీసులకి ఆర్డర్ పాస్ చేస్తుంది court.
Episode number three sixty eight, four hundred million views in YouTube.
ఒక ఎపిసోడ్ మొత్తం ఈ పాయింట్ మీద రన్ చేశాను.
సూపర్ అమ్మా, ఇలాంటోళ్ళ పిచ్చేశాల కట్టవ్వాలంటే అలా వెళ్తేనే బెటరు.
కరెక్ట్ టైంలో పర్ఫెక్ట్ సజెషన్ ఇచ్చావు. ఇప్పుడే కోటేసుకుని వస్తా, కోర్టులో తేలుద్దాం వీళ్ళ సంగతి.
అంకుల్ అంకుల్ పాతికేళ్ల తర్వాత బ్లాక్ కోట్ వేస్తున్నారంటే ఎంత ఎలివేషన్ ఉండాలి, ఎన్ని కట్ షాట్లు పడాలి.
ఏంటమ్మా?
ఆడియన్స్ కి తెర మీద చూసి గూస్ బంప్స్ వచ్చి నాట్యం ఆడాలి వెంట్రుకలో.
రే బాలరాజు.
అక్క అర్థమైపోయింది, కేజీఎఫ్ వన్ టూ త్రీ కాదు, డైరెక్ట్ అన్ని ఇచ్చేద్దాం.
జడ్జి గారికి లిప్స్టిక్ లేసి లోడెడ్ మేకప్ తో కెమెరా ముందుకు తీసుకెళ్తే.
అమ్మమ్మమ్మ, మన వల్ల కాదు. డ్రీమ్ సాంగ్ వేసుకోండి కావాలంటే మీరే.
నువ్వు ఎట్టంటే అట్టే పెద్ద ఆయన.
రండిరా చూసుకుందాం డ్రీమ్ లో.
Mister Lucky, the case is very clear. Mythili Constructions వారు అక్రమంగా కడుతున్నారని స్టే తెప్పించి ఆపించినందుకు మిస్టర్ అంజీ అనే వ్యక్తిని కక్షపూరితంగానే మిస్టర్ వివేక్ కిడ్నాప్ చేశారని ప్రాసిక్యూషన్ వారు పెట్టిన ఆరోపణలు పర్ఫెక్ట్ గా ఉన్నాయి. ఇక కేస్ డీటెయిల్స్ లోకి వెళితే,
ఎక్స్క్యూజ్ మీ your honour, ఆరోపణలు నేను చేస్తా, కానీ ఎంక్వైరీ చేశాక అది కాదని ప్రూవ్ అయితే?
ఒబ్జెక్షన్. అంటే అంజి మాయం కావడం కరెక్ట్ కాదంటావా?
మాయం చేశారో మాయం అయ్యాడో ఆయన భార్యను లక్ష్మిని ఎగ్జామిన్ చేశాక, నేను తెచ్చిన విట్నెస్ చూశాక కదా జడ్జ్మెంట్ ఇవ్వాల్సింది. చూడమ్మా, నీ భర్త ఆకుల ఆంజనేయులకి నీకు పెళ్ళై ఐదేళ్లైంది, అయినా మీ ఇద్దరికి ఎందుకు పిల్లలు లేరు?
ఒబ్జెక్షన్ your honour. అసలు మనిషే కనపడడం లేదనే కేసులో పిల్లలెందుకు పుట్టలేదు అని క్వశ్చన్స్ వేస్తున్నారు, సంబంధం లేకుండా.
సంబంధం ఉంది సూర్యనారాయణ గారు, be cool.
Objection sustained. Please please sit down, sit down.
చెప్పమ్మా, ఎవరిలో లోపం ఉంది?
మా ఇద్దరిలో లేదు.
అలా ఎలా చెప్తావు? నీలో ప్రాబ్లం ఉండబట్టే కదా ఆయన అమరావతిలో ఆనంద్ జ్యోతిని పట్టుకుని ఆరు నెలల నుంచి పిల్లల కోసం పోరాడుతా ఉన్నాడు.
ఆనంద జ్యోత.
ఆంధ్రజ్యోత చిచి, ఆనంద జ్యోత.
అవునండి, ఆ ఆరాటంతోనే పోరాటం మొదలుపెట్టి నా దగ్గర పని జరగకపోయేసరికి అలసిపోయిన ఆశతో ఆ విశాఖలో ఉన్న విమల దగ్గరికి వెళ్ళిపోయాడు.
విమల?
అవును, నా దగ్గరికి వచ్చారండి. ఆంధ్ర మొదటి రాజధాని అమరావతిలో వర్కౌట్ అవ్వలేదని, పెండింగ్ లో ఉన్న రెండో రాజధానివి నువ్వేమైనా చేయగలవా అని అన్నారు. సరే అని సహజీవనం చేశా.
మరేమైంది?
రాజధానిలాగే అనౌన్స్మెంట్ తోనే ఆగిపోయింది. పిల్లలు పుట్టలేదు. ఇక ఆయన శ్రమ చూసి నాకే జాలేసి మూడో రాజధాని కర్నూలు కనకానికి ఇచ్చి సెట్ చేశా.
ఇంకొకరా?
ఇప్పుడు ఐదో నెలండి.
అంతా మోసం, అబద్ధం.
అవును, నేను అలాగే అనుకున్నా. కానీ మీ ఆయన మీ ఇంటి పక్కన పెన్సిల్ దాస్కి ఫోన్ చేసి చెప్పిన ఫోన్ రికార్డు విన్నాక కానీ నాకు అర్థం కాలేదు ఇది నిజమని. Please listen this your honour.
Lakshmi గొడ్రాలరా, లోపం తనలో పెట్టుకుని నేను మగాన్ని కాదని ఊరంతా ప్రచారం చేస్తుంది. నాకు పిల్లలు కావాలి కదా, ఇంకా నా వల్ల కాదురా. అందుకే కర్నూలు కనకాన్ని పెళ్లి చేసుకుని దుబాయ్ వెళ్ళిపోతున్నా.
ఇది అంజీ వాయిస్ అని నిరూపిస్తూ forensic kitchen lab report we already submitted to your honour. Please check it.
This case is dismissed. మీ వాణ్ణి చూస్తుంటే పాతికేళ్ల క్రితం నిన్ను చూస్తున్నట్టు అనిపించిందిరా. కాకపోతే నువ్వు న్యాయం కోసం నిలబడితే మీ వాడు న్యాయాన్ని అడ్డంగా అమ్మేయడానికి నిలబడ్డాడు. ఇలాంటి వాడు నీ కొడుగ్గా ఎలా పుట్టాడురా? నువ్వు రిజైన్ చేసిన రోజు నీ స్నేహితుణ్ణి అని చెప్పుకోవడానికి నేను చాలా గర్వపడ్డానురా. కానీ ఈరోజు ఇలాంటి వాడికి నువ్వు తండ్రి అయినందుకు జాగ్రత్త, టేక్ కేర్.
కంగ్రాట్స్ లక్కీ, నువ్వు సూపర్ అయ్యా. కొన్నేళ్ల తర్వాత కన్న తండ్రి కోటేసుకొచ్చాడన్న కనికరం కూడా లేకుండా ఆయన ఆపోనెంట్ ని గెలిపించిన నీ పక్కా కమర్షియాలిటీకే హ్యాట్స్ ఆఫ్ బ్రో.
ఈ హ్యాట్స్ ఆఫ్లకి ఏం కానీ ఇంతకీ అంజిగాడిని ఏం చేశారు? సేఫేనా?
నువ్వు నా దగ్గర జాయిన్ అయింది నేను చేసిన క్రైములు కవర్ చేయడానికి, కెలగడానికి కాదు.
అయితే కవర్ ఏదో ఇచ్చేసి నా నోరు మోయించేసేయండి.
చూసా ఎంత ఇచ్చుంటానో గెస్ చెయ్యి.
ఇదేంటి ఇంత లైట్గా ఉంది? తడి తక్కువ ఉన్నట్టుంది. ఇంటికి వెళ్ళే లోపే ఆవిరైపోతుందేమో.
ఎయిర్ తగలగానే ఆవిరైపోవడానికి అది శానిటైజర్ కాదు, వ్యాసలిన్.
ఓ,
కడుక్కునేదాకా అలాగే ఉంటుంది.
అంటే పెద్ద ఫిగరా?
నీ కేసు కరెక్ట్ సైజు.
కానీ నెక్స్ట్ టైం బ్లాక్ ఇస్తే బాగుంటుంది సార్. నేను లోపలేసే వైట్ కంటే బయట వేసే బ్లాక్నే ఎక్కువ లైక్ చేస్తా.
కానీ ముందు వైట్ వేస్తేనే బాగుంటుంది, అందుకే అఫీషియల్గా అది ఇచ్చా.
లాజిక్కే కానీ రావాల్సిన శాలరీ తీసుకునేటప్పుడు కంటే దీపాలకు ఇచ్చే cracker box gift.
No, this is too precious to me.
Really?
Yeah, you know, this is the most expensive golf club in the world. Every finger prints దీని మీద పడనివ్వను.
ఓ, అలా అయితే నేను కూడా పన్నేమలేండి. దీన్ని ఇలాగే తీసుకెళ్ళి గోడ కొట్టి ఫ్రేమ్ కట్టించి దీనిలో మిమ్మల్ని చూసుకుంటా.
సార్ అమూల్య.
హాయ్.
హే, మనం తర్వాత కలుద్దాం. Leave me alone, leave me alone. Go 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 baby. <laughs> Come on, come on.
Hi.
ఏందే?
ఎవరి అమూల్య?
నువ్వు ఉండవయ్యా సామె, ఇక్కడ గుండు గుండె రెండు కాలిపోయి చత్తుంటే మధ్యలో చెగదొత్తవా?
You too hot.